మనకి జన్మనిచ్చిన తల్లికి మనం ఎలా నమస్కరించాలంటే ఈ రెండు చేతులు తీసుకొచ్చి మన నాభి దగ్గర పెట్టి నమస్కరించాలండి. తల్లికి మనకి నాభి సంబంధం ఉంటుంది. ఎందుకంటే తల్లి ప్రేగు మన నాభితో కనెక్ట్ అయి ఉంటుంది. అందుకోసం అని చెప్పి మనం ఎప్పుడు కూడా తల్లికి నమస్కరించేటప్పుడు మీ రెండు చేతులు నాభి వద్ద పెట్టి అమ్మకు నమస్కరించాలి. అలాగే మనం ఎప్పుడైనా నాన్నగారికి నమస్కరించే పరిస్థితి వస్తే నాన్న మనకి ఆహార ప్రదాత. ఎందుకంటే అమ్మ వండి పెట్టినా తెచ్చేదంతా నాన్నగారే కదా! కాబట్టి నాన్న మన కోసం ఆలోచించి, కష్టపడి సంపాదించి ఆయన మనకి తిండి పెడుతున్నాడు కాబట్టి, ఇక్కడ అటువంటి ఆ నాన్నగారికి మనం ఎప్పుడైనా నమస్కరించేటప్పుడు మన ముఖ భాగానికి ఎదురుగా ఇలా నమస్కరించాలండి. తల్లి, తండ్రి తరువాత మూడవ స్థానం గురువు గారిది. తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు ఆ జన్మకు ఒక సార్థకతను తీసుకొస్తున్నాడు కదా! మన జీవితానికి ఒక వెలుగు చూపిస్తున్నాడు. మరి అటువంటి గురువు గారికి మనం ఎలా నమస్కరించాలంటే, పుస్తకాల్లో ఉండే జ్ఞానాన్ని మన మస్తకానికి అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాడు కదా జ్ఞానదాత. మరి అటువంటి గురువు గారికి రెండు చేతులు కూడా తీసుకువెళ్ళి ఇట్లా మన నుదురు వద్ద పెట్టి నమస్కరించాలండి. ఇది గురువు గారికి పెట్టేటువంటి నమస్కారం. మన బంధువులు, మన ఆత్మీయులు, మన స్నేహితులు, మన మంచిని కోరుకునే మన పెద్దవాళ్ళు, వీళ్ళకి నమస్కరించేటప్పుడు ఎప్పుడు కూడా మీ రెండు చేతులు మీ హృదయ స్థానం వద్ద పెట్టి నమస్కరించాలి. భగవంతుడికి నమస్కరించేటప్పుడు ఎప్పుడు కూడా మీ రెండు చేతులు కూడా జోడించి ఈ విధంగా మీ బ్రహ్మరంధ్రం పైన పెట్టి నమస్కరించాలండి. శిరస్సు పైన ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఇది భగవంతుడికి పెట్టేటువంటి నమస్కారం. చక్కగా తిరుమల వెళ్ళేటప్పుడు చూడండి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనగానే వెంటనే చేతులు పైకెళ్ళిపోతాయా? పైకెళ్ళి గోవిందా గోవిందా అంటాం. ఎవరు చెప్పారు అట్లా నమస్కరించాలని? భగవంతుడు సర్వంతర్యామి మనందరికంటే అతీతంగా ఉండి మనల్ని ఇక్కడ నడుపుతున్నాడు. మరి అటువంటి ఆ యొక్క పరమాత్మ స్వరూపుడైన ఆ భగవంతుడికి ఆ పైకి చేతులెత్తి నమస్కరించడం అనేది సాంప్రదాయం.